Delhi లోని ఆప్, హర్యానాలోని బీజేపీ ప్రభుత్వాల మధ్య యమునా నదిలోని నీటిపై వివాదం మరింతగా ముదురుతోంది. హర్యానా ప్రభుత్వంపై చేసిన ఆరోపణలపై తీవ్రంగా స్పందించిన ఎలక్షన్ కమిషన్ కేజ్రీవాల్ కు నోటీసులు పంపింది. ఈసీ నోటీసులకు ధీటుగా స్పందించిన కేజ్రీవాల్ ఎలక్షన్ కమిషనర్లకు ఓ సవాల్ విసిరారు.
Delhi అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆప్ బీజేపీ మధ్య యమునా నది నీటికి సంబంధించిన వివాదం మరింత ముదురుతోంది. హర్యానా నుంచి Delhi కి ప్రవహిస్తున్న యమునా నదిలో అమోనియం స్థాయిలో 6 రెట్లు అధికంగా ఉన్నాయని Delhi లోని ఆప్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. అంతేకాదు, ఈ నీటి వల్ల Delhi వాసులకు ఆరోగ్య సమస్యలు వస్తాయని, ఈ విషయాలన్నీ తెలిసినప్పటికీ ఉద్దేశపూర్వకంగానే పారిశ్రామిక వ్యర్థాలను యమునా నదిలో డంప్ చేయిస్తోందని హర్యానా ప్రభుత్వంపై ఆప్ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసింది. యమునా నదిలో విషం కలపడం ద్వారా ప్రజలను హతమార్చాలని హర్యానా ప్రభుత్వం చూస్తోందని కేజ్రీవాల్ ఇటీవల సంచలన ఆరోపణలు చేశారు. యమునా నీటిని ఉద్దేశపూర్వకంగా కలుషితం చేయడం జల ఉగ్రవాదమని Delhi సీఎం అతిషి పేర్కొన్నారు. ఈ ఆరోపణలపై స్పందించిన ఈసీ తగిన ఆధారాలు చూపించాలని ఆప్ను ఆదేశించింది. యమునా నదిలో అమోనియా స్థాయి పెరగడాన్ని నదిని విషపూరితం చేశారన్న ఆరోపణలతో కలపవద్దని ఆప్ కన్వీనర్ కేజ్రీవాల్కు కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. హర్యానా ప్రభుత్వంపై చేసిన ఆరోపణలపై ఈ నెల 29న 14 పేజీల లేఖతో ఎన్నికల సంఘానికి కేజ్రీవాల్ వివరణ ఇచ్చారు. హర్యానా నుంచి Delhi కి వస్తున్న యమునా నది జలాలు ఇటీవలి కాలంలో చాలా వరకు కలుషితమయ్యాయని, విషపూరితంగా ఉన్నాయని అందులో పేర్కొన్నారు. యమునా నదిలోని నీరు తాగితే మనుషుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందని, మరణాలకు దారితీస్తుందని ఈసీకి రాసిన లేఖలో కేజ్రీవాల్ పేర్కొన్నారు. యమునా నది అంశంపై కేజ్రీవాల్ ఇచ్చిన వివరణతో సంతృప్తి చెందిన ఎన్నికల సంఘం ఆయన చేసిన ఆరోపణలపై ఆధారాలతో సహా వివరణ ఇవ్వాలని మరో అవకాశం ఇచ్చింది. యమునాలో పెరిగిన అమోనియం స్థాయిలను విషప్రయోగం అనే అంశంతో కలపకుండా నదిలోని నీటి స్వభావం, పరిణామం, విషపూరితమైన విధానం, దాన్ని గుర్తించే పద్ధతులపై సరైన సాక్ష్యాలను అందించాలని పేర్కొంది. యమునా నదిలో ఎక్కడ విషం కలిపారో, అది ఏ మోతాదులో ఏ రూపంలో ఉంది అనే వివరాలు తెలపాలని కేజ్రీవాల్కు సూచించింది ఎలక్షన్ కమిషన్. యమునా నదిలో అమోనియా పెరుగుదలను నరమేధం, రెండు దేశాల మధ్య యుద్ధంలా చూడొద్దని సూచించింది. వివిధ వర్గాల మధ్య శత్రుత్వాన్ని పెంచడంతో పాటు అశాంతిని కలిగించే తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన కేజ్రీవాల్పై ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలని కోరింది. ఆయా సాక్ష్యాలను Delhi జల్ బోర్డుకు సమర్పించాలని, లేని పక్షంలో తగిన చర్యలు తీసుకుంటామని కేజ్రీవాల్కు ఈసీ హెచ్చరికలు జారీ చేసింది.
యమునా నది కాలుష్యంపై చేసిన వ్యాఖ్యలపై తనకు కేంద్ర ఎన్నికల సంఘం నోటీసులు పంపి రాజకీయం చేస్తోందని ఆప్ అధినేత Aravind Kejriwal ఆరోపించారు. ఎలక్షన్ కమిషన్ పంపిన నోటీసుల్లో ఉపయోగించిన భాష కూడా సరిగ్గా లేదని కేజ్రీవాల్ అభ్యంతరం తెలిపారు. తాను జీవించి ఉన్నంతకాలం Delhi ప్రజలను కలుషితమైన నీళ్లను తాగనివ్వరని కేజ్రీవాల్ స్పష్టం చేశారు. కమిషనర్ ఎన్నికల సంఘం విశ్వసనీయతను దెబ్బతీశారని కేజ్రీవాల్ ఆరోపించారు. అంతేకాదు, కమిషనర్ తన పదవి విరమణ తర్వాత ఉద్యోగం చేయాలనే దానిపై దృష్టి పెడుతున్నారని, భారతదేశ చరిత్రలో ఆయనలాగా ఎన్నికల కమిషన్ను ఎవరూ పాడు చేయలేదని విమర్శించారు. కావాలంటే కమిషనర్ Delhi లో ఏదైనా స్థానం నుంచి ఎన్నికల్లో పోటీ చేయొచ్చని కేజ్రీవాల్ సూచించారు. తాను 3 బాటిళ్ల కలుషితమైన నీటిని ఎన్నికల కమిషన్కు పంపిస్తానని, వాటిని ముగ్గురు ఎన్నికల కమిషనర్లు విలేకరుల సమావేశంలో తాగండని, అప్పుడు తాను తప్పును ఒప్పుకుంటానని కేజ్రీవాల్ సవాల్ విసిరారు. మొత్తంగా యమునా నది నీటి వివాదంలో ఆప్ బీజేపీ మధ్య మొదలైన వార్ ఇప్పుడు మరో స్థాయికి వెళ్ళింది. ఈ వివాదం ఇంకా ఏ స్థాయికి చేరుతుందనేది చూడాలి.
Delhi అసెంబ్లీ ఎన్నికల వేళ యమునా వార్ తీవ్ర స్థాయికి చేరింది. కేజ్రీవాల్ కు ఈసీ నోటీసులు పంపడం, ఎన్నికల కమిషనర్లకు కేజ్రీవాల్ సవాల్ విసరడం వంటి వాటిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.